ప్రియాంక జైన్ ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. ముఖ్యంగా Telugu biggest reality show Bigg Boss Telugu season seven తర్వాత ప్రియాంక జైన్ పరిస్థితే మారిపోయింది అని చెప్పాలి. జానకి కలగనలేదు సీరియల్తో మంచి గుర్తింపుని, పాపులారిటీని సొంతం చేసుకుంది. యంగ్ యాక్ట్రెస్గా రాణిస్తున్న ప్రియాంక జైన్ వినూత్నమైన రీతిలో Telugu biggest reality show Bigg Boss Telugu season సెవెన్లోకి అడుగుపెట్టి తాను పొట్టి పిల్లను కాదు గట్టి పిల్లను అంటూ చివరి వరకు మిగతా కంటెస్టెంట్స్తో గట్టి పోటా పోటీ పడి ఆడుతూ అందరి ఆదరాభిమానాల్ని సొంతం చేసుకుంది. ఇక హౌస్లో నుంచి వచ్చిన తర్వాత తన లైఫే ఇంకోలా ఉంది అనుకుంటున్న సందర్భంలోనే తన జీవితంలో ఊహించని విషాదం వచ్చి పడింది అంటూ కన్నీరు మున్నీరు అయింది. మరి ఇంతకీ ఆ విషయం ఏంటో తెలిస్తే మనందరం షాక్కి గురవ్వాల్సిందే. ఇక అదేదో కాదండి, ప్రియాంక జైన్ తల్లి అనారోగ్య పాలు అవ్వడం. తన తల్లికి ఫస్ట్ స్టేజ్ ఆఫ్ క్యాన్సర్ వచ్చింది అంటూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ప్రియాంక షేర్ చేసిన ఈ విషయం ఇప్పుడు అందరినీ కంగారు పెట్టేసింది. ఇక తన తల్లి ఆరోగ్య పరిస్థితి గురించి చెప్పుకొస్తూ, నేను హౌస్లోకి వెళ్ళిన తర్వాతే తన తల్లి ఆరోగ్యం పాడైందట. కానీ నేను హౌస్లో ఉన్నానని నన్ను సపోర్ట్ చేయాలని అమ్మ హాస్పిటల్కి వెళ్లకుండా రోజు బిగ్ బాస్ తెలుగు సీజన్స్ చూస్తూ అమ్మ నన్ను సపోర్ట్ చేస్తూ వచ్చింది. అమ్మకి యూట్రస్ ప్రాబ్లం వచ్చింది. దాదాపు నెల రోజులుగా కంటిన్యూస్గా ఆమెకి బ్లీడింగ్ అవుతూ చాలా రక్తం పోయింది. దానివల్ల ఆమె చాలా వీక్ అయిపోయింది. ప్రస్తుతానికి హాస్పిటల్కి తీసుకువచ్చాము. చెకప్ చేసి టెస్టులు చేసిన డాక్టర్లు అమ్మకి ఫస్ట్ లెవెల్ క్యాన్సర్ ఉంది అని చెప్పారు. లాప్రోస్కోపిక్ చేసి యూట్రస్ తీసేస్తే మిగతా పార్ట్స్కి క్యాన్సర్ స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది అని చెప్పారు. అమ్మకి ఇప్పుడు సర్జరీ జరిగింది అంటూ మీరందరూ నన్ను హౌస్లో ఉన్నప్పుడు ఎంతో సపోర్ట్ చేశారు. ఓ యాక్ట్రెస్గా నన్ను నన్ను మీరు ఎంతగానో సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. అలాగే ఇప్పుడు అమ్మ కూడా పూర్తి ఆరోగ్యంతో హాస్పిటల్లో నుంచి బయటకు రావాలని మీరందరూ ఆ దేవుడిని కోరుకోవాలి. మీరందరూ నన్ను మా అమ్మని సపోర్ట్ చేయాలి. నేను హౌస్లోకి వెళ్లకుండా ఉండి ఉంటే అమ్మ ఆరోగ్యం బాగుండేది, నేను దగ్గరుండి చూసుకునేదాన్ని. అందుకే చెప్తున్నాను, నా పరిస్థితి ఇంకెవరికీ రాకూడదు. ఒకవేళ మీ శరీరంలో ఏవైనా మార్పులు కనిపిస్తే ఏమాత్రం ఆలోచించకుండా వెంటనే డాక్టర్ని సంప్రదించండి. నాలాగా ఎవరికీ కాకూడదు అంటూ తన తల్లికి క్యాన్సర్ వచ్చింది అంటూ బోరు బోరుమని ఏడుస్తూ ఆవిడ షేర్ చేసిన విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ ఆందోళన కలిగిస్తోంది. ఇక ప్రియాంక జైన్ సీరియల్ ఆర్టిస్టు తన ప్రియుడు అయిన శివకుమార్తో ప్రేమలో ఉన్న సంగతి, త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారు అనుకుంటున్న నేపథ్యంలోనే ఈ సంఘటన ఏర్పడడం వాళ్ళని బాగా కుదిపివేసింది. ఇదిలా ఉంటే ప్రియాంక జైన్ బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడే ఆమె ప్రియుడు ప్రియాంక జైన్కి సంబంధించిన ఓ వీడియోని షేర్ చేసి అప్పట్లో ఎంత సెన్సేషన్ క్రియేట్ అయిందో మనందరికీ తెలుసు. ప్రియాంక ఎంత పేదరికంలో నుంచి వచ్చిందో, ఆమె కుటుంబం, ఆమె ఇల్లు ఎలా ఉంటుందో అంటూ అతడు షేర్ చేసిన వీడియో అప్పట్లో తెగ వైరల్ అయింది.
ప్రియాంక ముంబైలోని ఓ స్లమ్ ఏరియాలో ఉంటుందని, ఆమె తండ్రికి ఓ మొబైల్ షాపు ఉందని, ఒకప్పుడు బాగా బతికిన వాళ్ళు అయినప్పటికీ వ్యాపారం చేసి లక్షల్లో డబ్బుని కోల్పోవడంతో అతడు ముంబైలో ఓ చిన్న మొబైల్ షాప్ పెట్టుకొని నడుపుతున్నాడు అని. ఇక ప్రియాంక తల్లి విషయంలోకి వెళ్తే ఇప్పటికీ ఇంట్లో నలుగురు ఇళ్లలో వంట చేసి పెడుతుంది. అంతేకాదు, ఆమె ఒక మేకప్ ఆర్టిస్ట్. ఇంకా అందరికీ మేకప్ చేస్తూ అలా వచ్చిన డబ్బులతో కుటుంబాన్ని పోషిస్తూ ఉంటుంది అంటూ షేర్ చేయడం జరిగింది. ఇక ఇంతటి కష్టాల నుంచి, పేదరికంలో నుంచి బయటపడ్డ ప్రియాంక కుటుంబం పోషించడం కోసమే ఎంతో కష్టపడి ఓ ఆర్టిస్ట్గా ఎదిగింది అంటూ బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు అతడు షేర్ చేసిన ఆ వీడియో ప్రతి ఒక్కరిని కుదిపివేసిన నేపథ్యం. సరిగ్గా ఇప్పుడు హౌస్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ప్రియాంక జైన్ తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఇంకొక సెన్సేషనల్ విషయం, అందులోనూ తన తల్లికి క్యాన్సర్ వచ్చింది అంటూ షేర్ చేసిన ఈ విషయమే ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ ప్రతి ఒక్కరూ ప్రియాంక జైన్ తల్లిని త్వరగా తేరుకోవాలని ఆ దేవుడిని వేడుకుంటున్నాము అంటూ ప్రియాంక జైన్కి ధైర్యం చెప్తున్న నేపథ్యం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.